శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ మేషరాశి వారికి అతి పెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ మేషరాశి వారికి అన్ని విధాలుగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఎందుకు అనంటే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ మేషరాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే మేషరాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి మీ జాతకంలో అధికంగా ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ యొక్క మేషరాశి వారికి అతి పెద్ద శత్రువు, ఇక మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో మీరు వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు ఈ సమయంలో ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుకోబోతున్నారు. అలాగే మేషరాశి వారికి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ యొక్క మేషరాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. అలాగే ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధన రాబడి అనేది రాబోతూ ఉంది. ఇక అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులను సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారే మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా తమ తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలో రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క మేషరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అంద చందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకుంటారు. ఇక ఈ మేషరాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. అలాగే ఈ రాశివారు మేధావులుగా సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ మేషరాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించడం ఈ మేషరాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే మేషరాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఆరోగ్య విషయం గనక మనం చూసుకున్నట్టయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది.
అలాగే వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు కూడా అవి పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతాయి. కాబట్టి మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి వచ్చేటటువంటి ఇంతటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఆర్ అనే అక్షరం గల పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు మాత్రం అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది అస్సలు మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు కూడా మీ జీవితంలో మీకు అంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వాళ్ళు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీరైతే ప్రతి నిత్యం లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఇక ఈ రాశివారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం ఎంతో శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ మేషరాశి వారికి వ్యాపారం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మేషరాశి వారు ముఖ్యంగా లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితాలను సాధిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి అలాగే అనాథాశ్రమంలో ఉండే చిన్న పిల్లలకు మీరు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింతగా పుణ్యఫలితం మీ జీవితంలో ఖచ్చితంగా పొంది తీరుతారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే అయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.